బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న నలుగురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి పది మొబైల్స్, రెండు ల్యాప్టాప్స్, ఏటీఎం కార్డులు, బ్యాంకు పాస్బుక్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను నాగరాకేష్, దీపక్, శ్రీరామ్ నాయక్, హేమంత్ కుమార్ గా గుర్తించారు. క్రికెట్ సహా ఇతర క్రీడలకు సంబంధించిన ప్రిడిక్షన్స్ చెబుతూ ఇన్స్టాగ్రామ్లో తమకున్న ఫాలోవర్లను బెట్టింగ్ వైపు మళ్లిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. బెట్టింగ్ సైట్ల నుంచి లక్షల్లో కమిషన్ పొందినట్లు తెలిపారు.
ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ వాటిలలో ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు అండ్ వాళ్ళని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎంత బెట్ చేయించారు అమౌంట్, దాని మీద వీళ్ళకి కమిషన్ బేసిస్ అన్నది వర్క్ అవుతుంది. సో ఇలా వీళ్ళు గత నాలుగైదేళ్ల నుంచి చేస్తూ ఉన్నారు and almost two crores plus వాళ్ళు కమిషన్లో కూడా తీసుకోవడం జరిగింది. ఆ, ప్రస్తుతానికి మేము ఏడుగురిని గుర్తించాము. ఫర్దర్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఆ, వీళ్ళు ప్రమోటర్స్ లాగానే వర్క్ చేస్తున్నారు, not not like వీళ్ళు మేజర్ వాళ్ళు కాదు. సో వీళ్ళు తెలుగు స్పీకింగ్ ఆడియన్స్ వీళ్ళ టార్గెట్. సో వీళ్ళు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ని టార్గెట్ చేశారు. కష్టపడకుండా నాకు డబ్బులు సంపాదించాలి ఆశ ఉండొచ్చు, డబ్బులు సంపాదించాలి అని అనుకోవాలి, కానీ there should always be a rightful means, అదే ఇంపార్టెంట్ అవుతుంది. సో ఆ దారి ఎంచుకోవడంలో ప్రజలు ఇంకొంచెం జాగ్రత్త పడాలి. ఈ క్విక్ మనీకి ఆశపడి విక్టిమ్స్ అవ్వద్దు, ఇట్లాంటి ఫ్రాడ్స్టర్స్ బారిన పడొద్దు అని మేము తెలుగు ప్రజలు ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాము.